Telangana రాజ్యాధికారి పార్టీ తీన్మార్ మల్లన్నది ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీ పేరు అయితే ఇక్కడ అనౌన్స్ చేశారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి, పేరు?
నా పేరు రమేష్ యాదవ్. నేను ఈరోజు మల్లన్న నన్ను రాష్ట్ర కమిటీ సభ్యులు తీసుకోవడం నాకు చాలా సంతోషకరం. ఈరోజు బీసీలు గత డెబ్బై సంవత్సరాలుగా అణచివేయబడ్డారు. ఈరోజు రాజ రాజాధికారం కావాలి మనకు. ఈరోజు పరిశ్రమల వాళ్ళే, మీడియా వాళ్ళదే, అన్ని రంగాలు అభివృద్ధి చెందుతారు. కానీ బీసీలు అభివృద్ధి చెందకొచ్చారు. బీసీలకు రాజ్యాధికారం కావాలి, బీసీలు స్థానికంగా సర్పంచులు కావాలి, ఎంపీసీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, రాబోయే ఇరవై ఎనిమిదిలో ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి బీసీ ఉన్నటువంటి యువకులు, మేధావులు అందరూ కూడా, మహిళలు కూడా కలిసికట్టుగా ఉండి మన ఓటు మనం తెలుసుకోవాలి. ఓటు అంటే ముఖ్యమంత్రి లేక, ఓటు అంటే ఒక ఎమ్మెల్యే లేక, ఓటు అంటే ఒక ప్రధానమంత్రి లేక, ఆ ఓటు చాలా విలువైంది. ఆ ఓటును మన మన ఓటు మనం గెలిపించుకొని మన బీసీ మన యాభై శాతం బీసీ సత్తా చూపి సత్తా ఆడాలని చెప్పి కోరుతున్నాను.
అయితే ఉద్యమాల్లో ఎప్పటి నుంచో తీన్మార్ మల్లన్న గారితో ఉండి ఉండి అతని కోసం కష్టపడిన వాళ్ళని గుర్తించలేదని చెప్పేసి కొంతమంది అయితే బాధ బాధపడుతున్నారు. దానికి మీరేమంటారు?
ఎందుకంటే మల్లన్న ఆసున తత్వం కాదు, ఎలా ఎవరైతే కష్టపడతారో వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు స్థానం కల్పిస్తాడు. ఈ రోజు నేను ఎన్నో సంవత్సరాల నుంచి నేను మల్లన్న టీంలో కష్టపడుతున్నాను. ఈరోజు నాకు స్థానికంగా ఇప్పుడు రాష్ట్ర కమిటీ సభ్యుడుగా నన్ను గుర్తించాడు. ఇంకా మిగతా సభ్యులు కూడా ఈరోజు రాష్ట్ర కమిటీ తీసుకోవడం జరిగింది. ఇంకా మిగతా జిల్లాలో కానీ మండలాల్లో కానీ కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా తీసుకుంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు తాజ్ కృష్ణాలో ఏదైతే తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టారో ఆ పార్టీ గురించి పూర్తి వివరాలు అయితే ఇక్కడ చాలా మంది ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు బీసీల గురించి పార్టీ పెట్టానంటున్నారు కదా, సో ఎలా వీళ్ళ రెస్పాన్స్ ఏంటనేది తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నందికంటి సాయి కుమార్. నేను టీచర్, సోషల్ యాక్టివిస్ట్ని. రెజిమెంటల్ బజార్ సికింద్రాబాద్లో ఉంటా. ఈరోజు telangana రాజ్యాధికార పార్టీ అని ఒకటి బహుజనుల గురించి ఒక మంచి ప్లాట్ఫామ్ వచ్చింది. బీసీలల్లా ఒక పది పదిహేను కులాలే అసెంబ్లీ మెట్లెక్కగలిగినాయి. రానున్న రోజులల్లా ఇంకా చాలా కులాలు తీన్మార్ మల్లన్న గారిని ముఖ్యమంత్రి చేస్తూ ఎక్కాలని, దాంతోపాటు పార్లమెంటు కూడా పోవాలని నేను కోరుకుంటున్నాను.
అయితే ఈరోజు నాగేష్ గారు మనతో పాటు ఉన్నారు, రాష్ట్ర కమిటీ సభ్యులు. ఆయనతో మాట్లాడదాం. అసలు తీన్మార్ మల్లన్న తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది పార్టీది అని చెప్పేసి చెప్పండి. తర్వాత ఏ విధంగా ఉండబోతుంది పార్టీ కార్యాచరణ?
ఇప్పటి వరకు బీసీలకు అన్ని పార్టీలు అన్యాయం చేసినాయి. ఇప్పుడు బీసీల కోసం ఒక ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు మనం. ఈరోజు చాలా మంచి రోజుగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మేము రానున్న రోజుల్లో అన్ని కులాలను, అన్ని మతాలను అందరినీ కలుపుకొని రాజ్యాధికార దిశగా మేము అడుగులేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పుడు మల్లన్న గారికి నాకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మల్లన్న గారు మేము గత నాలుగు సంవత్సరాలుగా మల్లన్నతో ప్రయాణం చేస్తూ ఉన్నాం. అందరితో పాటు నాకు కూడా మంచి అవకాశం కల్పించారు. అవకాశం కల్పిస్తుంది అని చెప్పేసి కూడా చాలా కొంతమంది ప్రస్తావిస్తున్నారు. అది పొరపాటు, అలాంటిది ఏముండదు. కష్టపడ్డ వారికి ఖచ్చితంగా ప్లాట్ఫామ్ ఇస్తున్నారు మల్లన్న గారు. మేము ఖచ్చితంగా ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో కూడా అందరినీ కలుపుకొని పోతాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం, అన్నిట్లో మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అయితే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే మూడు పార్టీలను తట్టుకుని ఇప్పుడున్న కొత్త పార్టీ తీన్మార్ మల్లన్న పార్టీ గెలుస్తుంది అంటారు?
ఖచ్చితంగా గెలుస్తుంది.
ఎందుకంటే మా ఓట్లు మేము వేసుకుంటాం, మేమందరం కూడా యూనిటీకి వెళ్తాం. బీసీలము, ఎస్సీలము, ఎస్టీలము అందరికీ అవకాశం కల్పించి మేమెంతో మాకంత, మీరెంతో మా మీకంత అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మేము ఎవరిని కూడా వ్యతిరేకించట్లేదు. ఈ డెబ్బై సంవత్సరాలుగా మీకు మేము సహకరించినాం. ఇప్పుడు ఈ ఈ పది పది సంవత్సరాలు మాకు సహకరించాలని చెప్తా ఉన్నాం. మేము ఎవరిని కూడా కించపరిచే విధంగా మేము కావట్లేదు. మా దగ్గర రెడ్డిస్ ఉన్నారు, వెలమలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. అందరినీ మేము హక్కులు చేర్చుకుంటాం, అందరినీ కలుపుకొని పోతామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎవరికి వ్యతిరేకం కాదు. మా పార్టీ అందరినీ ఆహ్వానిస్తుంది, అందరినీ గౌరవిస్తుంది.